ఏం సార్, ఈ మధ్య గత కొన్ని రోజుల నుంచి, ఒక వారం 10 రోజుల నుంచి తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూసినట్లయితే ఎప్పటి నుంచో వింటున్నాం బీజేపీకి బీ టీమ్ బీఆర్ఎస్ అనే ఒక మాట వింటూనే వస్తున్నాము. సో అదే విషయాన్ని అంటే నిజమే అని చెప్పే విధంగా త్వరలో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది అని ఒక మాట వినిపిస్తుంది. ఇంకో పక్క Bandi Sanjay గారు వచ్చేసి 8 మంది ఎమ్మెల్యేలు మాతో కాంటాక్ట్లో ఉన్నారు, వాళ్ళు త్వరలో వస్తారని కొంతమంది అంటున్నారు. ఇంకో పక్క హరీష్ రావు వస్తే ఆహ్వానిస్తానని స్వయంగా Bandi Sanjay గారు అన్నారు. అలాగే ఆయనతో పాటు 11 మంది ఎమ్మెల్యేలు కూడా బీజేపీలోకి వెళ్తారంటూ రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ మధ్య?
మీరే చెప్పారు అన్నీ బీటీఎం కాదని మీరే చెప్పారు కదా.
<laughs>
ఇప్పుడు బీటీఎం అంటే ఏంటి?
<laughs>
కలిసి పనిచేస్తే బీటీఎం. మేమేం చెప్తున్నాము, కేసీఆర్ పాలన విసిగిపోయే ప్రజలు వారిని ఇంటికి పంపించారు. KTR, KCR is failure leaders. వాళ్ళు చెప్పని అబద్ధం లేదు, చెప్పని తప్పుడు మాట లేదు, దాంతో అధికారంలోకి వచ్చారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ స్థలం ఎక్కడో, వాళ్ళ స్థానం ఎక్కడో ప్రజలు బుద్ధి పక్కన పెట్టారు. ఈ రాజరిక పరిపాలనలో మగ్గిపోతూ ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే బయటికి రాలేక పొసలేక చాలా ఇబ్బంది పడి వాళ్ళందరూ కూడా ఎప్పుడు మాకు స్వాతంత్రం వస్తుంది, ఈ గడిల పాలన నుంచి బయటికి ఎప్పుడు వస్తుందని చూస్తున్నారు. అవే మా Bandi Sanjay గారు చెప్పారు.
ఓకే,
అంటే నాకు మా టచ్లో ఉందంటే బీటీఎం ఎట్లయితుంది, వాళ్ళు వచ్చేస్తే ఇంక బీటీఎం ఎందుకు ఇద్దామా?
అంటే వాళ్ళు వస్తున్నారు. <laughs> ఓకే.
అక్కడ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలని వాళ్ళందరూ ఏం చేశారు, ఈ కాంగ్రెస్తో పని ఇది అయ్యేది లేదు పోయేది సచ్చేది అని చెప్పి మొత్తం లాస్ట్ టైం ఏం చేసి బీఆర్ఎస్లోకి వచ్చేసారు కదా. అది అప్పుడు బీఆర్ఎస్కి కాంగ్రెస్ బీటీఎం కాదు కదా దాని అర్థం మొత్తం.
<laughs> అంటే ఇంకో మాట వినిపిస్తుంది, త్వరలో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది అని ఒక మాట కూడా ఈ మధ్య బాగా ప్రచారంలోకి వచ్చింది.
తర్వాత హరీష్ విలీనం అయితే పార్టీ విలీనమయ్యే క్వశ్చన్ లేదు, కానీ నాకు తెలిసినంత వరకు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలందరూ వచ్చి ఇక్కడ వస్తే ఇక ఆ కుటుంబం వరకు పక్కన ఉంటారు అనమాట.
ఓకే. ఓకే.
కవిత గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, వాళ్ళ ముగ్గురు మిగులుతారు ఆ పార్టీని, మిగిలిన అందరూ.
అంటే మీరు హరీష్ రావు గారిని మీ దాంట్లోకి తీసేసుకుంటున్నారు.
అంటే తప్పేం లేదమ్మా.
<laughs> ఓకే.
ఇప్పుడు అంటే హరీష్ రావు ఎక్స్టెండ్ ఫ్యామిలీ లేదా అసలు అట్లా అంటే ఆయన ఎప్పుడైనా ఇప్పుడు మనం మీరు ఎలక్షన్లో చూశారు, హరీష్ రావుని ఎంత ప్రజల్లో పెట్టాడు కేసీఆర్ గారు, కేటీఆర్ని ఎంత ప్రజల్లో పెట్టారు.
ఆ కుటుంబం అంటే హరీష్ రావు గారి పేరు కూడా వినిపిస్తూ ఉంటుంది.
అసలు అలా అనుకుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి ఇచ్చారు కదా, అది మరి వీళ్ళిద్దరిలో ఎవరు సీనియరు ఎవరు అన్నప్పుడు ఈయనకి ఇవ్వాలి కదా. బయటోడు బయటోడు అంటే మా వేరే వాళ్ళతో పోల్చుకుంటే హరీష్ రావు ఇంటి మనిషి అవుతాడు, వాళ్ళిద్దరి మధ్యలో విషయం వస్తే హరీష్ రావు బయటోడు అవుతాడు.
<laughs> ఓకే.
అది మన లోకం ఎరిగిన సత్యం అది.
ఓకే. సో
తర్వాత నిన్న మా పెద్దలు చాలా స్పష్టంగా ఖండించారు. మన కొండ విశ్వేశ్వరరెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు, ఎటువంటి పరిస్థితి దగ్గర కూడా రాని, అంటే కేసీఆర్నికి దగ్గర కూడా రానిచ్చే పరిస్థితి లేదు బీజేపీ అని. ఎందుకంటే బీజేపీ వ్యతిరేకంగానే వాడు ఇన్ని రోజులు పరిపాలన చేసి అసలు బీజేపీ కానీ మా నాయకుల్ని కానీ లేదా మా ప్రభుత్వం ఎన్ని చేసినా కూడా మేము చాలా నిష్పక్షపాతంగా ఏదైనా ఒక పారామీటర్లో వాళ్ళు చేస్తే మేము దాన్ని అవార్డులు ఇవ్వటం, వాళ్ళని గౌరవించి చేసాం. కానీ వీళ్ళు ఆ మినిమం సంస్కారం లేకుండా నరేంద్ర మోదీ గారు ఈ భారతదేశ ప్రధాని, భారతీయ జనతా పార్టీ నాయకుడైనా సరే ఈరోజు భారతదేశ ప్రధాని, కనీసం ఆయన వస్తే వారిని ఆహ్వానించే పరిస్థితులు లేరు, కలిసే పరిస్థితులు లేదు, ఈ రాష్ట్రానికి ఏం కావాలో అడిగే పరిస్థితులు లేరు. ఎంతకాడికి మా దగ్గర డబ్బు ఉంది, మేము ఆ భూములు అమ్ముకుంటాం, కాళేశ్వరం ప్రాజెక్టు కావాల్సిన డబ్బులు వచ్చినాయి, అవినీతి డబ్బు చాలా ఉంది, ఆ అహం పెరిగిపోయి కళ్ళు నెత్తికెక్కితే జనాలు ఇప్పుడు దింపి ఈరోజు ఆటలు ఎక్కుతున్నారు, రోడ్ల మీదకి వస్తున్నారు, మళ్ళా అసెంబ్లీ ఛాంబర్లు ముందు కూర్చుంటున్నారు, మీడియా పాయింట్ దగ్గర కూర్చుంటున్నారు. ఈ 10 ఏళ్లలో వాళ్ళ వ్యవహారం మనం చూసాం.
అవును అవును,
కాబట్టి ఎప్పటికి కూడా బీఆర్ఎస్ అనేది
బీజేపీలోకి రాదంటారు.
రాదు, రానివ్వరు కూడా.
ఓకే.
వాళ్ళకి తగిన స్థానం చెప్తాం. తర్వాత ముందు ముందు ఏదైతే ఇప్పుడు కోర్టులు కూడా it takes its own time, అవన్నీ కూడా త్వరలోనే ఆ యొక్క కేసులు అయితే ఉన్నాయో అవి కూడా కొలిక్కి వస్తాయి. కొలిక్కి వస్తే వారికి పడాల్సిన శిక్షలు పడతాయి.
ఓకే. అంటే హరీష్ రావు గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ అంటున్నారనమాట, అంటే మీకు చేత కాకపోతే చెప్పండి, నేను ముఖ్యమంత్రి అయ్యి చేసి చూపిస్తానంటూ ఇండైరెక్ట్గా ఒక మాట అన్నారు. ఒకవేళ హరీష్ రావు గారు తన 11 మంది ఎమ్మెల్యేలతో పాటు బీజేపీలోకి వస్తే అధ్యక్ష పదవి హరీష్ రావుకి ఇవ్వటానికి మీరు సిద్ధమా?
అది అసలు అది మా స్థాయి కాదు, అది కేంద్ర నాయకత్వం చూసుకునే వ్యవహారం అది.
ఓకే. ఓకే.
అట్లా వస్తే అంటే ఆయన వస్తే ఏదన్నా ప్రజల కోసం వస్తే welcome, కానీ నేను ఇక్కడ అధ్యక్ష పదవికి వస్తానంటే అది పెద్దగా అధ్యక్ష పదవి చేయడానికి మా దగ్గర చాలా, అంటే దేశం కోసం, ధర్మం కోసం, పార్టీ కోసం జీవితాలు త్యాగం చేసి, అంటే ఇప్పటి వరకు ఎటువంటి అధికారం చూడకపోయినా, ఒక ఎమ్మెల్యే కాకపోయినా, ఎంపీ కాకపోయినా, ఒక కౌన్సిలర్ కాకపోయినా, వార్డు మెంబర్ కాకపోయినా పార్టీని అంటి పెట్టుకున్న నాయకులు చాలామంది గొప్ప గొప్ప త్యాగాలు చేస్తున్నారు.
ఓకే.
అట్లా ఇది ఇస్తే అది వస్తే వచ్చింది అసలు అదే ఆయన కూడా నాకు తెలిసి పార్టీ అటువంటి వాటిని ఎంకరేజ్ చేయదు.
ఓకే.
బట్ అదేదో పెద్ద అది అధినాయకత్వం యొక్క వ్యవహారం, మా స్థాయి కాదు.
ఓకే. సో Bandi Sanjay గారిని అధ్యక్ష పదవి నుంచి దించడం వల్లే బీజేపీ ఓడిపోయిందని అందరూ అంటూ ఉంటారు. దీని విషయం పైన మీ కామెంట్ ఏంటి?
అది చాలా తప్పమ్మా. అది ఒక వ్యక్తి బట్టి గెలుపోవటంలో ఉండవు కాబట్టి అది
అంటే ఏమాత్రం ప్రభావం లేదంటారా ఆయన్ని దించడం వల్ల?
ఏముండదమ్మా, ఏముండదు. అసలు మేము చెప్పింది ఏంటి, మేము అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పాము.
అది ఆయన ఈటలా అయి ఉండొచ్చు అనే అపోహ కూడా ఉండింది కదా.
దాని మీద ఎవరైనా కావచ్చు. అంటే ఇప్పుడు బీసీ సమాజ వర్గానికి చేస్తామని చెప్పి దమ్ము ధైర్యం నాకే ఉంది, చెప్పాం స్పష్టంగా. మిగిలిన పార్టీలు ఏం చెప్పినాయి, మీరు అధికారులు రారు కాబట్టి చెప్పారు. మీరు అధికారులు వచ్చి మీరు చెప్పొచ్చు కదా. నిజంగా ఇప్పుడు నాకు ప్రేమ లేదు, మీరు ఏం చెప్పారు, మీరు అధికారులు ఎటు బదినా రారు కాబట్టి మీరు చెప్తున్నారు, మీరు మరి అధికారంలోకి వస్తామని చెప్తున్నారు కదా, మరి మీరు కూడా చేయొచ్చు కదా.
మేము ఈ దేశానికి అందించాం ఒక ప్రధానమంత్రిని, ఒక బీసీ ప్రధాని మేము చేసాం. వాళ్ళు ఇంతవరకు చేసిన పాపాన్ని పోలే. ఇప్పుడు కూడా మరి రేవంత్ రెడ్డి అసలు కేసీఆర్ ఏం దళితుడినే ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పాడు. దళితుడు ఎక్కడ పోయిండో తెలియదు. గొంతు కోసుకుంటా అంటాడు, నాలి కోసుకుంటా అంటాడు, రకరకాల గారడీ విద్యలు గారడీ మాటలు నేర్చాడు. సరే, ప్రజలు కూడా ఒక 10 సంవత్సరాలు ఆ గారడీ మాటలు పడ్డారు. ఇప్పుడు ఆయన ఇంటికి పంపించారు. ఇప్పుడు కొన్ని గారడీ మాటలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. వీళ్ళ గారడీ మాటలు కూడా ముందు ముందు తేలిపోతాయి.
అంటే మీరే అన్నారు సార్, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని మేము చెప్పాము అని అన్నారు. మరి బీసీ అధ్యక్ష పదవిని ఎందుకు దింపారు అనేది నా క్వశ్చన్.
అంటే ఎల్లకాలం ఒకళ్ళే ఉంటారమ్మా.
<laughs> అంటే బీసీ కాకుండా
అధ్యక్ష పదవి అనేది ఏదైనా ఇక్కడ కూడా రాచరికం, ఇక్కడ కూడా రాచరికం ఉండాలి ఏంటి?
<laughs>
ఇప్పుడు ఇక్కడ మాకు డాక్టర్ కె లక్ష్మణ్ గారు ఉన్నారు. ఆయన ఇప్పుడు ఏంటి, ఆయన ఒక రాజ్యసభ మెంబర్షిప్ సభ్యులు, అలాగే పార్లమెంట్ బోర్డు సభ్యులు. ఒక పార్లమెంట్ మెంబరు ధర్మపురి అరవింద్ గారు, ఇంకో పార్లమెంట్ మెంబరు Bandi Sanjay గారు, ఇంకో పార్లమెంట్ సోయం బాపురావు గారు. మరి ఇంతకుముందు లక్ష్మణ్ గారు చేశారు అధ్యక్ష పదవి. అసలు మా దగ్గర అధ్యక్ష పదవులు మా దగ్గర బోర్డు ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత ఎవరో ఏ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాదు. మీరు అదే చూడండి, ఇక్కడ ఆ కేంద్రంలో చూడండి, ఇక్కడ చూడండి, తండ్రి కొడుకు లేదా అట్లా కుటుంబాలు కుటుంబాలు, లేకపోతే అంటే పెద్ద సమాజ వర్గాలు తప్పితే భారతీయ జనతా పార్టీ ఇచ్చినంత అవకాశం ఎక్కడిచ్చింది? ఎవరు ఇవ్వలే, ఇంతవరకు ఇవ్వలే, ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు కూడా.
ఓకే. సో డెఫినెట్గా మళ్ళీ మీకు ఖమ్మం టికెట్ ఏదైతే ఉండిందో దానికి సంబంధించి ఒక్కసారి డీటెయిల్డ్గా మళ్ళీ మనం కలుద్దాం సార్, మళ్ళీ మాట్లాడదాం.
తప్పకుండా, సంతోషం.
Thank you సో మచ్ అండి.
నమస్కారం.